Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన దగ్గర తక్షణాన్ని అందుగా రేట్లు అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one seventy rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట తొంభై రూపాయలు, one ninety rupees Kolar fifteen K G box top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు పలికింది. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to one sixty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు, one eighty rupees Kalakada fifteen K G box top rate. Please like, subscribe.